హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇదిగోండి, కాళ్ళకి పసుపు రాసుకుంటున్నావు ఏంటి లావణ్య అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అయితే మా పెళ్లి రోజు అనమాట. అంటే ఇది నిన్నటి వీడియో, గురువారం రోజుటి వీడియో అనమాట. ఇంక ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, అంతా ఎడిటింగ్ చేసి. పెద్దగా జరుపుకునేది ఏమీ లేదండి, జస్ట్ గుడికి వెళ్ళొచ్చాం కొత్త బట్టలు కట్టుకొని. అది కూడా ఎలాగో మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయి కాళ్ళకు పసుపు రాసుకున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి పూజా మందిరంలోకి వచ్చాను. మా వారైతే పూజ చేసేసారనమాట పొద్దున్నే. ఇంకా నేను అంతా రెడీ అయిపోయి, నాది కొద్దిగా లేట్ అయిపోయింది, నేను రెడీ అయ్యేసి ఇదిగోండి తులసమ్మ దగ్గర దీపం ముట్టించడం కోసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే మా వారు పూజ చేసేస్తారనమాట. ఇంకా పూజ కాగానే ఇంకా గుడికి నడువు, తొందరగా రెడీ అవ్వు అంటూనే ఉన్నారా. ఇంకా నా పనులన్నీ చేసుకొని, ఆడవాళ్ళకు తొందరగా పనులు అవుతాయండి, ఇల్లు కదలాలంటే కష్టమే కొంచెం. ఇంకా ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నేను కూడా ఒక్కసారి హారతి ఇచ్చేసి దేవుళ్ళకి హారతి కళ్ళకు అద్దుకున్నాను. అట్లాగే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టాను అనమాట. పెళ్లి రోజు అని ప్రత్యేకంగా ఏమీ జరుపుకోమండి ఎక్కువగా అయితే, మేమైతే ఏమి ఎక్కువగా స్పెషల్గా జరుపుకునేది ఏమి ఉండదు. మనం కాకపోతే కొత్త బట్టలు వేసుకొని ఇంట్లో దేవుడి పూజ అయితే రెగ్యులర్గా చేసుకునేదే అనుకోండి. దండం పెట్టుకొని దేవుళ్ళకి అట్లాగే గుడికి వెళ్ళొస్తామన్నమాట. మెయిన్ గుడికి కొత్త బట్టలు కట్టుకొని గుడికి వెళ్ళి వస్తామన్నమాట పెళ్లి రోజు కాబట్టి. ఇదిగోండి ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్ళడం కోసం అయితే నేను ఈరోజు ఇలాగా రెడీ అయ్యానన్నమాట. ఇంకా శారీ కూడా మరీ గ్రాండ్గా ఏం కొనుక్కోలేదులేండి, నేను సింపుల్గానే కొనుక్కున్నాను. రోజు వీడియోస్ తీస్తున్నాను కదండి, ఇంకా డైలీ వేర్ శారీసే కొంచెము కావా అవసరం ఉంటున్నాయి అనేసి ఇంకా కొంచెం డైలీ వేర్ శారీ లాగే యూజ్ అవుతుంది అనేసి ఈ శారీ అయితే బ్లౌజ్ కుట్టించుకున్నాను అనమాట. ఒకటి రెండు శారీస్కి కుట్టించుకున్నాను. అయితే ఇంకా మా రెండు చీరలు కుట్టించుకొని ఇంట్లో వాళ్ళందరినీ అడిగితే ఈ చీర కట్టుకోమన్నారు. మెజారిటీ పాయింట్స్ ఈ శారీకి వచ్చాయన్నమాట. యాక్చువల్గా నాకు నా కొడుక్కి ఇంకొక శారీ నచ్చిండే, ఇంకా మా వారికి మా ఇద్దరు అమ్మాయిలకి ఈ శారీ నచ్చింది, సరే అని ఇంకా ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా అది ఇంకో రోజు పండక్కి ఏదైనా పండక్కి కట్టుకుంటానులేండి. ఇదిగోండి ఇంకా గుడికి వెళ్దామని రెడీ అయ్యాను. ఇంకా నేను చెప్పులు కూడా ఏం వేసుకోలేదు, పసుపు రాసుకున్నాను కదా కాళ్ళకి, ఇంకా అట్లాగే గుడికి వెళ్ళాను అనమాట. కారులో ఎక్కితే డైరెక్ట్ గుడి దగ్గరే దిగుతాం కదండి. ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చి ఇదిగోండి మా వారికి కాళ్ళకైతే దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా పెళ్లి రోజు కదండి.
మా వారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను అన్నమాట. ఇంకా తర్వాత ఇద్దరము కూడా స్వీట్లు తినేసి ఇంకా మా వారు ఏదో చిన్న గిఫ్ట్ ఇచ్చారండి నాకు. ఇంకా అదేంటని గెస్ చెయ్యి, ఓపెన్ చేయకండి ముందు గెస్ చెయ్యి అంటే ఇదిగోండి ఏంటా అని చూస్తున్నాను అన్నమాట. గెస్ చేయమంటే ఇంకా గెస్ చేయకుండా ఫాస్ట్గా ఇప్పేశాను. ఇదిగోండి మా వారైతే నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది. చూస్తారా? ఇదిగోండి గిఫ్ట్ అయితే ఇంకా ఫాస్ట్గా ఓపెన్ చేశాను అనమాట, ఏం తెచ్చారు అనేసి. మేము ఎప్పుడు అట్లాగే గిఫ్ట్లు ఇచ్చుకోవడం అట్లా ఏమి ఉండదండి. జస్ట్ ఏదో మా వారు నన్ను ఆట పట్టించడం కోసం ఇట్లాగా ఒకటైతే చిన్న గిఫ్ట్ తీసుకొచ్చారు, నాకు అవసరం ఉన్నది తీసుకొచ్చారు అనమాట. ఇదిగోండి, కానీ చాలా నచ్చింది నాకు ఈ గిఫ్ట్ అయితే. చిన్న అద్దం అండి, సూపర్గా ఉంది, చాలా యాంటిక్గా ఉందన్నమాట. ఇదిగోండి కీ చైన్ ఉందన్నమాట దానికి, హ్యాండీగా అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినా బొట్టు పెట్టుకుంటూ ఉంటాము ఇవన్నీ కదా, మనకు చూసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. మళ్ళీ తర్వాత చెప్తున్నారు అందులో ఒకటి మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ ఉంది, ఒకటి నార్మల్ మిర్రర్ అనమాట. కొంచెం మనం బొట్టు పెట్టుకున్న దగ్గరికి కనబడుతుంది కదండి, అట్లా ఉందనమాట. చాలా బాగుందనమాట గిఫ్ట్ అయితే. ఇంకా ఇదిగోండి కిచెన్లోకి వచ్చాను, అంబలి అయితే రెడీ చేస్తున్నానండి. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా అంబలి కలిపి పెట్టడం ముందు రోజు ఎట్లాగో చూపించాను కదా. ఇదిగోండి ఈరోజు అయితే అంబలి చేస్తున్నాను అనమాట. ముందు రోజు ఇట్లాగా ఇదిగోండి అంబలి పిండి, రాగి పిండి ఉంటుంది కదా, మేమైతే అంబలి అంటామండి. నీళ్ళలో పోసి ఇట్లాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ముందు రోజే నైట్ కానీ మధ్యాహ్నం కానీ ముందు రోజే కలిపేసి తెల్లారి మరుసటి రోజు ఇదిగోండి ఇట్లాగా నీళ్ళు మసల పెట్టుకొని అందులో కొంచెం పెసరపప్పు వేస్తానండి నేను. కొద్దిగా పెసరపప్పు కానీ లేకపోతే కొంచెం దొడ్రవ్వ కానీ ఎంత ఒక టీ స్పూన్ అంత వేసి నీళ్ళు మసలడానికి వచ్చినప్పుడు అందులో సాల్ట్ వేసి కలిపి టేస్ట్కి సరిపడా తర్వాత ఈ కలిపి ఉంచుకున్న అంబలి పిండిని అందులో వేసేసుకోవడమే అన్నమాట. చాలా తొందరగానే అయిపోతుంది అంబలి. హెల్త్కి కూడా చాలా మంచిదండి, చాలా బాగుంటుంది కూడా అంబలి. ఇంకా ఎండాకాలం వస్తుంది కదా, ఇంక ఈసారి అయితే చాలా ముందుగానే స్టార్ట్ చేశాను అనమాట అంబలి కాయడం నేను. ఇంకా ఇదిగోండి పక్కకు ప్యాన్లో నేను ఆయిల్ పోసుకొని పోపు దినుసులు ఇవన్నీ వేసుకొని ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, పులిహోర చేస్తున్నాను. ఇవాళ అయితే వంటకి బ్రేక్ అనమాట, ఎక్కువగా వంట ఏం చేయట్లేదు అనమాట. ఇంకా గుడికి వెళ్ళొచ్చి ఇవన్నీ చేసుకొని ఇవన్నీ పనులు అయ్యే వరకల్లా మధ్యాహ్నం అయిపోయిందండి. అందుకోసం అనేసి ఇంకా జస్ట్ అన్నం పెట్టేసి కుక్కర్లో, రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి వెళ్ళొచ్చాను గుడికి. వచ్చే వరకు అన్నం అయింది. ఇంకా ఫాస్ట్గా కొంచెము మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఈ పూటకైతే మా వంట మామిడికాయ పులిహోరతో కంప్లీట్ చేసామన్నమాట మా భోజనాన్ని. ఇంకా ఎందుకంటే నైట్కి పిల్లలకి చికెన్ బిర్యానీ చేద్దామనేసి ఈ పూట అయితే మామిడికాయ పులిహోర చేశాను. ఇప్పుడే చేసుకోవచ్చు కదా లావణ్య అంటారా మీరు? లేదండి, సాయంత్రం కూడా దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని అట్లాగే మళ్ళీ ఒకసారి గుడికి కూడా వెళ్ళొద్దామనేసి, అందుకని ఇంకా మధ్యాహ్నం అయితే నాన్ వెజ్ వండట్లేదండి నేను.
ఇదిగోండి ఇట్లా జస్ట్ సింపుల్గా మామిడికాయ పులిహోర, అలాగే కొంచెం వైట్ రైస్కి పెరుగు ఉంటుంది ఎట్లాగూ, ఇంకా అట్లాగా అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట మధ్యాహ్నం. ఇంకా తర్వాత సాయంత్రం గుడికి కూడా వెళ్ళొచ్చిన తర్వాత ఇదిగోండి నేనైతే చికెన్ దమ్ బిర్యానీ చేశాను అనమాట నైటు. ఇంకా రెసిపీ అయితే నేను చూపించలేదులేండి, ఇంకా గుడికి వెళ్ళి రాగానే నైట్ వేసేసుకున్నాను అనమాట. ఇంకా అందుకని ఆ వీడియో అయితే మీకు షేర్ చేయలేదు నేను వండేది. ఇదిగోండి ఇంకా వండిన తర్వాత పిల్లలకి అందరికీ కూడా ఇట్లాగా సర్వ్ చేశాను అనమాట. ఇదిగోండి ఈసారి నాన్ స్టిక్లో వేయకుండా తెల్ల బగోన్లోనే వండానండి చికెన్ దమ్ బిర్యానీ. చాలా కుదిరింది. ఏంటో నాకు తెల్ల బగోన్లలో వండితే ఎక్కువ టేస్ట్ అవుతున్నట్టు అనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇంకా మా పిల్లలు రండి బేట, నేను ఫోన్ ఒక చేత్తో ఫోన్ పట్టుకొని రండి బేట మీకు పెడతాను వీడియో తీసుకుంటూ అంటే మా పిల్లలు నవ్వుకుంటూ వస్తున్నారండి. మమ్మీ ఇదేదో హాస్టల్లో పెట్టినట్టుంది మమ్మీ, నువ్వు చేతిలో ఫోన్ పట్టుకొని బగోన్లోకి వెళ్ళి ఇట్లా దమ్ బిర్యానీ తీసుకు పెడుతుంటే మాకు హాస్టల్ ఫీలింగ్ వస్తుంది మమ్మీ అంటుంది మా పెద్దమ్మాయి. ఇంకా పిల్లలందరికీ ఇట్లాగా పెడుతూ మీకు చూపిద్దామనేసి నేను ఫోన్ చేతిలో పట్టుకొని పిల్లలకైతే ఇలాగా చేస్తున్నాను అనమాట. చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ కూడా డీటెయిల్గా మన ఛానల్లో ఉందండి, ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా వాచ్ చేయండి. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి కంటెంట్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటానండి. మీరు నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. అందరూ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ LavanyaSambar. బాయ్ అండి.